ఇస్త్రీ చేయించుకోవడానికి ప్రార్థన చేసుకునే ఒక పెద్ద మనిషి ఆ బట్టలను ఉతుక్కొని ఇస్త్రీ వాని దగ్గరికి తీసుకుని వెళ్ళింది. వాడు గంజి పెట్టారని చెప్పి ఈ తెల్ల బట్టలు ఏం తెల్ల బట్టలు తెల్ల బట్టలు అన్ని తెల్ల తెల్ల బట్టలు తెల్ల బట్టలు అని కోపడాడంట. ఊరికి అన్ని తెల్ల బట్టలు తెస్తావేంది, అంత గంజి గంజి పెట్టుకొని నీ బట్టలకు షాల్స్ అయిపోతుంది, అందరి బట్టలు ఒక్కొంతు, నీ బట్టలు ఒక్కొంతు, ఏమి ఇస్త్రీ చేయమంటావు ఏమి ఇస్త్రీ చేయమంటావు అని వాడు గట్టిగా మాట్లాడుతూ మాట్లాడుతూ అసహించుకున్నాడంట. అయితే ఆమెకు ఎక్కడలేని కోపం వచ్చింది. నేను ప్రార్థనా మందిరంలో చెప్పిన వాక్యం ఆమె కోపం వచ్చినప్పుడు గుర్తొచ్చింది. ఎంత కోపం వచ్చినా ఇక్కడ దాకొస్తే దాన్ని దిగమింగుకోవాలమ్మా, మింగేసేయాలి, దిగమింగేసేయాలి, మింగాలి మింగాలి, లోపలికి వెళ్ళిపోవాలి, కోపం రావద్దమ్మా. తీర్పు తీర్చి దేవునికి అప్పగించాలి. ఎవరినైనా సరే నువ్వు దేవునికి అప్పగించాలమ్మా, నువ్వు దేవునికి అప్పగించాలి అని చెప్పిన మాటలు గుర్తున్నాయి, గుర్తొచ్చినాయి. వెంటనే ఇక్కడ దాకా వచ్చిన కోపం బయటికి రానియకుండా అటు దిగమింగేసింది. దిగమింగేసి బాగా బాధపడుతూ, నేనేం చేసేది నాయన, ఈయనకి ఈ తెల్ల బట్టలు అని చెప్పి డబ్బులు కూడా ఎక్కిస్తున్నారు, నా బట్టలు ఇస్త్రీ చేయమంటే ఈయనకి ఇంత కోపం వచ్చేసింది. ఇస్త్రీ చేసుకునేవాడికి, నా దగ్గర పని చేసేవాడికి ఇంత కోపం ఏంది, నా మీద గట్టిగా తిరగబడి మాట్లాడడం ఏంది నాయన అనుకుని మనసులో బాధపడతా బట్టలు ఇచ్చేసి వచ్చేసింది. చాలా బాధేసింది. తనకంటే తక్కువ వాడు, తనకంటే చిన్నవాడు, ఆమెను అట్లా మాట్లాడుతుంటే ఎక్కడ లేని బాధపడింది. అంతే అంతే బాధపడింది అంతే. ఆ తర్వాత రోజు సాయంకాలం హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయాడు. నేను ముందే చెప్పా, దేవుని దగ్గర ప్రార్థన చేసే వాళ్ళ జోలికి ఎవరు రావద్దు. ఒకవేళ వస్తే వాళ్ళ ఎదుట నుంచన్నా దేవుడు పంపించేస్తాడు, లేదా భూమి నుంచన్నా పంపించేస్తాడు. ఎదుట నుంచి పంపించడం పర్వాలేదు, ఎప్పుడైనా మారు మనసు పొందొచ్చు. కానీ భూమి మీద లేకుండా పంపించేస్తే ఇక అవకాశమే లేదు. ఆమె చెప్పిన మాట అదే. వచ్చి, అయ్యగారు మీరు చెప్పినట్టు చేసినందుకు వాడు చచ్చిపోయాడు కదా, ఇప్పుడు ఎట్టా అన్నది. ఎట్లా అంటే ఎట్లేముందమ్మా, ఆయన కొరకు కనిపెట్టి వారు ఎవరు సిగ్గు పొందరు. వాక్యం చెప్తా ఉంది ఆ మాట, నేను కాదు. నీ జోలికి వచ్చారంటే ఇంకంతే అని చెప్పానా? నువ్వు ఓపిక పట్టాలి. మనం తీర్పు తీరిస్తే వేరు, దేవుడు తీర్పు తీరిస్తే వేరు. మనం దేవుని చేతులకే అప్పగించాలి. ఈరోజు నువ్వు వెళ్ళే పనుల్లో, నువ్వు వెళ్ళే మార్గాలలో ఎవరెవరో వస్తూ ఉంటారు. వారిని గురించి నువ్వు ఏమి పట్టించుకోవద్దు.
ఆయన ముఖం చూస్తూ వెళ్ళాలి, ఓర్చుకోవాలి, ఓర్చుకోవాలి. ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఏమన్నా సరే, ఏమన్నా అనుకొని దేవుడు చూసుకుంటాడు అన్న సంగతి అనుకొని వెళ్ళిపోవాలి.